హాయ్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? హ్యాపీయే కదా? రైట్. నా ప్రయత్నం కూడా మొదటి నుంచి అదే, అందరు హ్యాపీగా ఉండాలి. ఎందుకంటే హ్యాపీగా ఉంటేనే ఏదైనా సాధించవచ్చు. ఉంటాయి మనిషి జీవితంలో కష్టాలు, నష్టాలు, ఆర్థిక ఇబ్బందులు, ఎన్నో ఆటుపోటులు అన్నీ ఉంటాయి. అవన్నీ మనం తట్టుకొని ముందుకు సాగితేనే ఏదైనా సాధించవచ్చు. బాధపడుతూ కూర్చుంటే ఏది సాధించలేము. ఇంకా మన ఆరోగ్యం పాడై చేసేది కూడా చేయలేక మనం అక్కడే ఉండిపోతాం. అర్థమైంది కదా మీకు? ఎవరు ఏం ఫికర్ చేయకండి, ఎలా గడిచేది అలా గడుస్తుంది. కానీ మనం టెన్షన్ పెట్టుకొని నాతో నవ్వట్లేదు, నేను చేయలేను, నాకే ఎందుకు ఇలా కష్టమని అనుకోవద్దు. మీకే కాదు, పెద్ద పెద్ద వాళ్ళు కూడా ఈ రోజుల్లో పెద్ద పెద్ద విజయాలు సాధించిన వాళ్ళు కూడా చాలా కష్టపడ్డారు. ఇప్పుడు నా దగ్గర డబ్బు లేదు కదా, జాబ్ లేదు, నా దగ్గర ఏం లేదు అని బాధపడకండి. జాబ్ లేదా ఎందుకు భయపడతారు, ఎందుకు బాధపడతారు? మురుమురాలు మురుమురాలు తీసుకొచ్చి కడాయిలో వేయించి, మసాలా వేసి, పల్లీలు వేయించి ఒక బాక్స్ తీసుకొచ్చి మీరు ఎక్కడైనా పెట్టి అమ్మండి, అమ్ముడు పోదా? మినిమం మీరు daily four to five hundred సంపాదించవచ్చు మురుమురాలు. మీరు అనుకోవచ్చు ఇదేంట్రా మురుమురాలు అమ్మమంటున్నాను, కానీ అది తప్పు. చిన్నదైనా బిజినెస్ చేయండి. మీరు జాబ్కి వెళ్తే ఎంత పెద్ద శాలరీ ఉన్నా ఒకటి చేతి కింద జీతగాడే మీరు. అదే మీరు సొంతగా ఒక మురుమురాలు అమ్మండి ఇక్కడ బస్ స్టాప్లో కూర్చొని, మీరు సొంత ఓనర్. మీరు మీరు కష్టపడినంత సంపాదించుకోండి, మన ఇంటికి వచ్చి రెస్ట్ తీసుకోండి, నెక్స్ట్ డే ప్లానింగ్ చేయండి. రాదా minimum four to five hundred రాదా? అంత ఎంత అయింది నెలకు? ఫిఫ్టీన్ థౌసండ్ కదా. మీరు ఎక్కడైనా పని చేస్తే పొద్దున్న సాయంత్రం వరకు ఏదో ఒకటి పని తీసుకుంటారు, ఏదో ఒకటి చెప్తుంటారు, బాధ, టైం ఉండదు, ఫ్యామిలీతో గడిపే ఛాన్స్ ఉండదు, అంతే కదా. పెద్ద పెద్ద వాళ్ళు కూడా చిన్న చిన్న నుంచి స్థాయి నుంచి వచ్చిన వాళ్ళే. ఇప్పుడు బిలియనియర్స్ పెద్ద పెద్ద వాళ్ళు కూడా చిన్న స్థాయి నుంచి చాలా కష్టాలు పడ్డారు. వాళ్ళు ఊరికే రాలేదు. వాళ్ళు కూడా ఇదే బాధపడుతుంటే ఈరోజు బిలియనీర్ అవ్వకపోతుండే. అర్థమైందా మీకు? మనం బాధపడుతుంటూ కూర్చోవద్దు, ఏదో ఒకటి ప్లానింగ్ చేస్తుండాలి. పెట్టుబడి లేదా కొంచెం స్టార్ట్ చేయండి, వంద రూపాయలు స్టార్ట్ చేయండి, ఏముంది, చిన్న చిన్నగా డెవలప్ అవుతుంది. చాలా చాలా పెద్ద పెద్ద గొప్ప వాళ్ళు కూడా చిన్న పెట్టుబడి స్టార్ట్ చేశారు. ఫర్ ఎగ్జాంపుల్ ధీరుభాయ్ అంబానీ గారు ఈరోజు ఇంత పెద్ద స్థాయిలో ఉన్నారు. బిలియనీర్ అంటే ఎందుకు ఊరికే రాలేదు కదా, చాలా కష్టపడ్డాడు అతను. మూడు వందల నుంచి స్టార్ట్ చేశాడు. మూడు వందల రూపాయల చిన్న చిన్న మసాలా ఉంటాయి కదా, అవి అమ్మేవాడు. అది అమ్మి తర్వాత అది క్లిక్ అవ్వలేదని పెట్రోల్ బంక్లో పనిచేస్తాడు. పెట్రోల్ బంక్లో పనిచేసి నెలకి చేసి మళ్ళీ ఎక్కడో ఒక ఆలోచన ఉండేది, అరే మనం దీంతో సరిపోవద్దు, ఇంకా చేయాలని. తర్వాత చాలా కష్టపడ్డాడు. కష్టపడి ఈ స్థాయికి రిలయన్స్ ఇండస్ట్రీకి అధినేత, కొన్ని కోట్లు కొన్ని బిలియన్ సంపాదించి పెద్ద పేరు ప్రతిష్ట తీసుకొచ్చాడు. నెక్స్ట్ ఇంకా అతను వచ్చేసి కోలనల్ శాండర్స్.
అతను ఎవరంటే కేఎఫ్సి తెలుసు కదా మీరు. చికెన్ ఫ్రై మంచిగా తెప్పించాలంటే ఫస్ట్ కేఎఫ్సి మనకు గుర్తొస్తుంది. అరే జెప్టోలో మనం తెప్పించుకుందాం, జొమాటోలో కేఎఫ్సి ఎంత టేస్ట్ ఉంటుంది కదా. మరి అది ఎక్కడి నుంచి వచ్చింది? అతనికి యాభై ఏళ్ళనే అన్నీ కోల్పోయాడు, ఏం లేదు, తినడానికి కూడా కష్టం. వాళ్ళ మదర్ చేస్తుండే చికెన్ ఫ్రై ఏదో పిండి వేసేది, అదే వస్తుంది. అతను ఏం చేస్తాడు? వెయ్యి తొమ్మిది సార్లు ఫెయిల్ అయ్యాడు. హోటల్ హోటల్ తిరిగాడు, నాకు ఈ చికెన్ నేను తయారు చేస్తున్నా, ఇది అమ్మండి అమ్మండి. కానీ తర్వాత ఎంత గొప్ప సాధించాడు. ఈరోజు కేఎఫ్సి అంటే తెలియని వాళ్ళు ఉండరు. ఫస్ట్ గుర్తుకొచ్చి కేఎఫ్సి చికెన్ ఫ్రై. అర్థమైంది కదా? అతను చాలా గొప్ప సాధించాడంటే అరవై ఐదు ఏళ్లలో సాధించాడు. ఆ ఏజ్లో ఆ ఏజ్లో అయితే నడవడం కూడా కష్టమే. కానీ అతను యాభై ఏళ్ళకి అన్నీ కోల్పోయి కూర్చోలేదు. అరవై ఐదేళ్ళకి సాధించాడు ఏదో ఒకటి. ఇంకో అతను ఎవరో తెలుసా మీకు? కర్సన్ భాయ్ పటేల్. అదేనండి నిర్మా. చిన్నప్పుడు టీవీలో యాడ్ చేస్తుంటారు కదా, వాషింగ్ పౌడర్ నిర్మా అని. అతను అతని పిల్లలు చిన్నగా ఉన్నప్పుడే అతని భార్య చనిపోయి పిల్లల్ని అతను ఒక్కడే పెంచాడు కష్టపడి. సైకిల్లా తిరిగి తిరిగి డిటర్జెంట్ పౌడర్ అమ్మేవాడు. తర్వాత కష్టపడి అలా భయపడకుండా నిర్మా పౌడర్ స్థాపించి ఈరోజు నిర్మా అంటేనే తెలియని వాడు ఉండడు. కష్టపడ్డాడు, కష్టపడి ఆ స్థాయికి వచ్చాడు కాబట్టి ఈరోజు పెద్ద పేరు ప్రతిష్ట. ఇంకో అతను శరత్ బాబు యనమలై, పేదరికం నుంచి సీఈఓ అయ్యాడు. తినడానికి కూడా తిండి లేకుండా అతను చదువుకున్నాడు. చిన్న చిన్న పనులు చేసుకొని చదువుకున్నాడు, సొంతంగా ఫీజు కట్టి చదువుకున్నాడు. ఎన్నో అవమానాలు ఎదుర్కొన్నాడు. చివరకు ఒక పెద్ద గొప్ప క్యాటరింగ్ కంపెనీకి సీఈఓ అయ్యాడు. అందుకని పేదరికం అనేది ఒక అడ్డు కాదు, దాన్ని మనం అధిగమించి పైకి వస్తేనే ఇంత పెద్ద స్థాయికి రాగలం. ఇంకో వ్యక్తి మహిళ కల్పనా సరోజ్, పన్నెండేళ్లకే పెళ్ళై ఇంట్లో హింసకు గురై విడాకులు తీసుకొని టైలర్ నేర్చుకుంది. తర్వాత కష్టపడి కమానీ ట్యూబ్స్ అని మల్టీక్రోర్ బిజినెస్ని స్థాపించి ఈరోజు పెద్ద స్థాయికి. అంటే కష్టాలు మన కన్నీళ్లు మన సక్సెస్ని ఆపలేవు కదా. ఇంకోతను గోవింద్ జైస్వాల్, రిక్షావాడి కొడుకు. అతని తండ్రి రిక్షా నడిపించేవాడు.
తిండికి లేని స్థాయి నుంచి ఎన్నో త్యాగాలు చేశాడు. చేసి చివరకు ఐఏఎస్ ఆఫీసర్ సాధించి దేశానికి సేవ చేస్తున్నాడు. ఎంత పట్టుదల ఉంటే రిక్షావాడి కొడుకు ఇంత కష్టపడి తినడానికి కూడా లేదు, ఆ స్థాయి నుంచి ఐఏఎస్ ఆఫీసర్ అయి ఇప్పుడు దేశానికి సేవ చేస్తుంది. ఇంకో అతను నారాయణమూర్తి, ఇన్ఫోసిస్ అందరికి తెలిసే ఉంటుంది. అతను ఒక చిన్న పొలం, ఒక రైతు కొడుకు, ఎన్నో ఆర్థిక కష్టాలను ఎదుర్కొన్నాడు. భార్య దగ్గర పదివేలు తీసుకొని ఒక వ్యాపారం పెట్టాడు, ఇన్ఫోసిస్. దాన్ని పట్టుదలతో పెద్ద స్థాయికి తీసుకెళ్ళి ఈరోజు ప్రపంచ స్థాయికి తీసుకెళ్ళాడు. ఫ్రెండ్స్, ఈ కథలు మనకు స్పష్టంగా చూపిస్తున్నాయి, ఎన్ని కష్టాలు ఎదురైనా మన నమ్మకాన్ని కోల్పోకూడదు. పట్టుదల, నిరంతరం శ్రమ ఉంటే ఎటువంటి కలనైనా నిజం చేసుకోవచ్చు. మీకు ఇంకా ఇలాంటివి MotivationalStories చూడాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, నలుగురు షేర్ చేయండి. ఎలా ఉందో వీడియో కామెంట్లో కామెంట్ చేయండి, లైక్ చేయండి. Thank you.